హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బంగారం రుణగ్రహీతలకు RBI కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే బంగారం తాకట్టు పెట్టి బ్యాంకులో రుణాలు తీసుకునే వారికి RBI ఏం చెప్తుంది, ఆ కొత్త రూల్స్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బంగారు రుణ ప్రక్రియను కఠినతరం చేయడానికి రిజర్వ్ బ్యాంకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఎన్బిఎఫ్సిలు నిబంధనలు పాటించడం లేదని వెల్లడైనందున దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. దేశంలో బంగారు రుణగ్రహీతల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ముఖ్యంగా గత ఏడాది సెప్టెంబర్ నుండి బంగారం ధర పెరగడంతో చాలామంది తమ నగలను తాకట్టు పెట్టి రుణాలు తీసుకుంటున్నారు. అయితే కొన్ని నెలల క్రితం కొన్ని కంపెనీలు బంగారు రుణాలు అందించడంలో ప్రమాణాలను పాటించడం లేదని రిజర్వ్ బ్యాంకు గమనించింది. ముఖ్యంగా నిబంధనలను పాటించకుండా రుణాలు అందించే బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పటికే అనేక కంపెనీలపై చర్యలు తీసుకుంటున్నారు. బంగారు రుణాల మంజూరుపై తాత్కాలిక నిషేధం కూడా విధించింది. ఇంతలో రిజర్వ్ బ్యాంకు ఇప్పుడు బంగారు రుణ ప్రక్రియను కఠినతరం చేయాలని యోచిస్తుందని పరిశ్రమ వర్గాలు తెలిపాయి. ఇక నిబంధనలను మరింత కఠినతరం చేయటానికి మరియు అన్ని కంపెనీలు వాటిని ఖచ్చితంగా పాటించేలా చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. సాధారణ రుణాల కంటే బంగారు రుణ విభాగం వేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో దీనిని నియంత్రించడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. బంగారు రుణాలు మంజూరు చేసే ముందు బ్యాంకులు మరియు బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు నేపథ్య తనిఖీలు నిర్వహించాలని రిజర్వ్ బ్యాంకు చెబుతుంది. తనఖా పెడుతున్న బంగారం వాస్తవానికి వారిదేనా మరియు రుణం నుండి వచ్చే ఆదాయం దేనికి ఉపయోగించబడుతుంది? అలాగనే రుణం తిరిగి చెల్లించకపోతే బంగారం వేలం వేసే ముందు రుణగ్రహీతలకు ఖచ్చితంగా సమాచారం అందించబడిందే? కంపెనీలు అలాంటి వివరాలను సేకరించాలని సిఫార్సు చేయబడింది. సాధారణంగా బంగారు రుణం అందించేటప్పుడు కంపెనీలు బంగారాన్ని కొనుగోలు చేయాలి. కానీ రుణగ్రహీతల నుండి బంగారాన్ని సేకరించి బరువును స్వయంగా ధృవీకరించి బంగారాన్ని తమ వద్దే ఉంచుకునే ఆర్థిక సాంకేతిక ఏజెంట్లు ఉన్నారని రిజర్వ్ బ్యాంకు దృష్టికి వచ్చింది. ఇది ఇలాంటి మరికొన్ని లోపాలను కూడా కనుగొంది. ఇక బంగారం బరువుకు అనుగుణంగా రుణం మొత్తం లేదని, టాప్ అప్ రుణాలకు సంబంధించిన నిబంధనలు పాటించటం లేదని తేలింది. అందుకే వీటన్నిటిని ఎదుర్కోవటానికి బంగారు రుణ ప్రక్రియను కఠినతరం చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక అన్సెక్యూర్డ్ రుణాలపై కఠినమైన నిబంధనలను అమలు చేయడంలో రిజర్వ్ బ్యాంకు విజయం సాధించింది. ఇప్పుడు బంగారు రుణాలను కూడా నియంత్రించడానికి కఠినమైన నిబంధనలను తీసుకురావటానికి సన్నాహాలు చేస్తుంది. భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద బంగార వినియోగదారులు ఉన్న దేశం.
ఇక భారతీయులకు బంగారం అంటే ఒక అనుభూతి. ఇక వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో చాలా బంగారాన్ని దాచిపెడతారు. అయితే గత కొన్ని నెలలుగా బంగారం ధర విపరీతంగా పెరుగుతుండటంతో తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు పొందటానికి ప్రజలు బ్యాంకులకు బంగారం తాకట్టు పెడుతున్నారు. ఫలితంగా బంగారు రుణాలు 50% పెరిగాయి. దీంతో రిజర్వ్ బ్యాంకు ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారించింది.